శాసనమండలి డిప్యూటీ చైర్పర్సన్ పదవికి రాజీనామా చేసిన జకియా ఖానం ఆ వెంటనే వైసీపీని వీడి బీజేపీలో చేరారు. జకియా ఖానంను బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ప్రధాని మోదీ అందరికీ సమాన హక్కులు అమలు చేస్తున్నారని జకియా ఖానం అన్నారు. ముస్లిం మహిళలకు భరోసా ఇచ్చిన ఏకైక ప్రధాని మోదీనే అని కొనియాడారు. ముస్లిం మైనారిటీల నుంచి మంచి సందేశం ఇచ్చేందుకే పార్టీలో చేరినట్లు తెలిపారు.
నేను ఒక ధైర్యంగా నిర్ణయాన్ని తీసుకున్నాను. ఎందుకంటే మన దేశ ప్రధాని గారు నరేంద్ర మోదీ గారు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా తన బిడ్డలుగా భావించి ఏవైతే వాళ్ళు భారతీయులుగా ఉండి భారతీయ పౌరులుగా ఉన్నారో అందరికీ సమానంగా రాజ్యాంగంలో కల్పించిన హక్కులకు తర్వాత సంక్షేమ పథకాలు కానీ అన్నీ కూడా అందిస్తున్న ఒక మంచి ప్రధానమంత్రిగా పేరు తెచ్చుకున్నారు. ప్రత్యేకంగా ముస్లిం మైనార్టీల విషయంలో వస్తే, మహిళల విషయానికి వస్తే త్రిబుల్ తలాక్ కానీ తర్వాత అనేక విషయాలపైన వక్ఫ్ బిల్లులో కూడా చాలామంది పెద్దలు ఆ వక్ఫ్కి సంబంధించిన సంపదను వాళ్లకు మాత్రమే సొంతం చేసుకునేవారు. కానీ అలా కాకుండా పేద వర్గాల్లో కూడా ఆ సంపదలో భాగస్వాములు కావాలా అని ఒక మంచి కోరిక పైన ప్రధాని మోదీ గారు కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు. నేను భారతీయ జనతా పార్టీలో ఉండి ముస్లిం మైనార్టీలకు ఒక మంచి మెసేజ్ ఇవ్వాలా అనే ఒక ఉద్దేశంతో ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది.
డొనాల్డ్ ట్రంప్ గారు వారు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పారు, మీరు కనుక యుద్ధాన్ని విరమించుకోకపోయినట్లయితే మీతో జరిపేటువంటి ట్రేడ్ ఏదైతే ఉందో, వ్యాపార లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటిని మేము సమాప్తం చేస్తామని చెప్పి వారు చెప్పారు. కానీ వారు చెప్పినటువంటి విషయాన్ని ఇవాళ నరేంద్ర మోడీ గారు వారికి గట్టిగా సమాధానం చెప్పారు. మీరు అసలు ఎవరు, మా భారతదేశ ఆంతరింగిక వ్యవహారాల్లో కలిగించుకునేటువంటి అవసరము లేదు, మీకు ఆ హక్కు లేదు. మీరు వ్యాపార లావాదేవీలు, ఉగ్రవాదాన్ని ఒకే గాడి మీద మీరు ఈ రెండింటినీ కూడా చూసేటువంటి అవకాశం లేదు, కనుక మీ బెదిరింపులకి మేము బెదిరిపోమని చెప్పి వారు చెప్పారు. అదేవిధంగా ఏదైతే న్యూక్లియర్ బాంబ్ మా దగ్గర ఉన్నది అని చెప్పి పాకిస్తాన్ మన బెదిరిస్తుందో ఆ బెదిరింపుకు కూడా భారతదేశం లొంగదు, బెదిరిపోదు అని చెప్పి ఒక గట్టి సందేశాన్ని ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. భారతీయ జనతా పార్టీ మతతత్వ పార్టీ అని చెప్పి విపక్ష నాయకులు మా మీద ఏమైనా విమర్శ చేయొచ్చేమో కానీ ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఆ రకంగా వ్యవహరించలేదు. అందరినీ భారతీయులు అనేటువంటి ఒక భావనతోటి ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని అందిస్తున్నటువంటి సందర్భంలో ఆ యొక్క మనోభావాన్ని గుర్తించి ఇవాళ జాకియా గారు భారతీయ జనతా పార్టీలో చేరుతున్నటువంటి సందర్భంలో వారిని నేను హృదయపూర్వకంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.
అయితే గత కొన్ని నెలల క్రితం ఈ శాసనమండలిలో మాట్లాడుతున్నప్పుడు వారిని నేను చూస్తూ ఉన్నాను. అనేక విషయాల మీద చాలా నిర్మాణాత్మకంగా, తక్కువ మాట్లాడినా నిర్మాణాత్మకంగా మాట్లాడుతుంటారు.
ఒకానొక సందర్భంలో ఒక విషయం మీద డిబేట్ జరుగుతున్నప్పుడు ఆవిడ వచ్చి తన వైపు తన అభిప్రాయాన్ని చాలా స్పష్టంగా వారు చెప్పడం జరిగింది. అంటే చెప్పదలుచుకున్న విషయాన్ని చాలా సూటిగా స్పష్టంగా, ఎందుకంటే తక్కువ మాట్లాడుతుంటారు కాబట్టి వారి ఇది నాకు తెలియకుండా ఉండింది, కానీ ఆ రోజు చాలా స్పష్టంగా సూటిగా తను చెప్పాలనుకున్న విషయాన్ని వారు చెప్పడం జరిగింది. అటువంటి జకియా గారు ఇవాళ పార్టీలోకి రావడం చాలా సంతోషకర పరిణామం నేను భావిస్తున్నాను.